Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ మండలం ఓబులంపల్లి గ్రామం అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈ గిత్త నాలుగు పళ్ళ విభాగంలోనే ఉందండి. ఆరు పళ్ళ విభాగంలో పాల్గొనడానికి వచ్చిందండి ప్రదర్శనకి. ఈ గిత్త ఆరు పళ్ళ గిత్త అండి. ఈ గిత్త పేరు భీమా అండి. ఈ గిత్త పేరు రామ. ఈ గిత్త పేరు శివ అండి. ఈ గిత్త పేరు ధ్రువ అండి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలండి. ఈరోజు ఓబులంపల్లి గ్రామంలో ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ప్రదర్శనకైతే రెండు జాతులతో ప్రదర్శనకు వచ్చారండి. Thank you అండి.